Hi guys, welcome back to my channel. So ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే గణేష్ చతుర్థి వస్తుంది కాబట్టి ఇంట్లోనే సింపుల్గా ఒక డిఐవై చూపిస్తాను. సో అది ఏంటంటే ఒక సింపుల్గా ఒక లోటస్ ఎట్లా తయారు చేయాలో అనేది చూపిస్తాను. So let's get into the video. ఒక పేపర్ తీసుకోండి. ఆ పేపర్ అయితే ఇట్లా డబల్ ఫోల్డ్ చేసేసుకోండి. సో డబల్ ఫోల్డ్ చేసుకున్నాక మనమైతే ఒక లీఫ్ షేప్ అనమాట, అంటే లోటస్ పెటల్ షేప్ అనేది డ్రా చేసుకోండి. కొంచెం పెద్ద బ్రాడ్గా చేసుకోండి. సో ఇది ఎందుకంటే మనము వేరే పెటల్స్ కట్ చేసుకోవడానికి ఒక బేస్ అవుట్లైన్ టైప్ లెక్క ఉండడానికి అని చెప్పేసి దీన్ని మంచిగా నీట్గా కట్ చేసేసుకోండి. సో నేను వీడియోలో చూపించినట్టు అయితే రావాలి ఈ షేప్ అనేది. సో నెక్స్ట్ అయితే నేను ఒక కలర్ పేపర్ తీసుకొని పింక్ కలర్ తీసుకుంటున్నాను. దాని మీద మనం ఏదైతే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పెటల్ ఉందో దాన్ని ప్లేస్ చేసి దాన్ని అవుట్లైన్ అనేది గీసుకోవాలి మంచిగా నీట్గా డ్రా చేసేసుకొని. సో ఏంటంటే మనము ఈ పెటల్స్ అనేవి మనం నీట్గా డ్రా చేసేసుకుంటేనే లోటస్ అనేది కరెక్ట్ షేప్గా మంచిగా అనిపిస్తుంది. ఇవన్నీ ఇట్లా నీట్గా కట్ చేసేసుకొని మీకు ఎన్ని కావాలో అన్ని షేప్స్ అనేది డ్రా చేసేసుకొని దాన్ని అయితే నీట్గా కట్ చేసేసుకొని నేను ఒక 20 దాకా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ దానికి కూడా యూజ్ వస్తుందని చెప్పేసి. So same process green colour దానికి కూడా తీసుకొని, గ్రీన్ కలర్ ఏంటంటే కింద లీవ్స్ కోసం అని చెప్పేసి తీసుకున్నాను ఈ గ్రీన్. ఇది కూడా సేమ్ అవుట్లైన్ తీసుకొని ఒక 7 to 8 pieces అయితే కట్ చేసేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ అయితే నేను కార్డ్బోర్డ్ తీసుకొని కార్డ్బోర్డ్ మీద అయితే సర్కిల్ డ్రా చేసేసుకుంటున్నాను. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ నేను ప్లేట్ యూజ్ చేసుకొని అయితే డ్రా చేసేసుకొని దాన్ని మంచిగా నీట్గా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసిన సర్కిల్ కార్డ్బోర్డ్ మీద అయితే నేను ఒక పేపర్ అనేది స్టిక్ చేస్తున్నాను, ఫ్రంట్ సైడ్ మాత్రమే. సో మంచిగా గ్లూ అప్లై చేసేసుకొని దానికి మొత్తం నేను ఇలా పేపర్ అనేది స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టు అయితే మంచిగా నీట్గా స్టిక్ చేయండి. ఇలా స్టిక్ చేసిన కార్డ్బోర్డ్ మీద మనం ఆల్రెడీ ఏవైతే పెటల్స్ అనేవి మనం కట్ చేసి పెట్టుకున్నామో అవి అనేది ఈ కార్డ్బోర్డ్ రౌండ్ మొత్తం పెట్టాలన్నమాట. గ్లూ పెట్టేసుకొని ఒక పెటల్కి ఇంకొక పెటల్ ఎండ్ అటాచ్ అయ్యేటట్టు అయితే జాయిన్ చేసుకొని పెట్టుకోండి, ఎందుకంటే మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట ఇలా దగ్గరికి. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ ఏదైతే పింక్ కలర్ కట్ చేసేసుకున్నామో అది కూడా ఈ గ్రీన్ లీఫ్ మధ్యలో పెట్టుకోవాలన్నమాట, ఇలా వీడియోలో చూపించినట్టు. ఇది కూడా ఒక ఆ కార్డ్బోర్డ్ చుట్టూ నీట్గా పెట్టుకుంటూ రావాలి. ఇలా కనిపిస్తుంది అనమాట. మొత్తం అయిపోయినాక మనం పెటల్ షేప్ మంచిగా నీట్గా కట్ చేస్తేనే మంచిగా వస్తుంది లోటస్ అనేది. కింద ఏదైనా బాక్స్ పెట్టేసుకొని మన బేస్ అనేది ఉల్టా తిప్పుకొని ఈ లీవ్స్ని అనేది మనం రోల్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ బుక్స్ కవర్ రోలర్ ఉంది, దాంతోనైతే రోల్ చేసేసుకుంటున్నాను. మీరు స్టిక్తోనైనా రోల్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే మనం ఆల్రెడీ కట్ చేసిన పెటల్స్ ఉన్నాయి కదా, దాన్ని ఇట్లా మధ్యలో సిజర్ హెల్ప్తోనైతే కట్ చేసేసుకొని ఇలా కొంచెం ఫోల్డ్ ఇచ్చుకోండి. కింద ఏదైతే కట్ చేసినారో అక్కడ ఫోల్డ్ ఇచ్చుకొని స్టాప్లర్తోనైతే పిన్ కొట్టేసేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇలా మీరు ఇది ఎందుకు అంటే మనం ఇది పెటల్ అనేది నించోవాలి కాబట్టి కింద గ్లూ పెట్టి పెట్టడానికి కొంచెం స్టడీగా ఉంటుందని చెప్పేసి ఇలా పెట్టేసుకున్నాను. ఒక ఇవి 15 దాకా అయితే రెడీ చేసుకొని పెట్టుకోండి. సో వీడియోలో చూపించినట్టు ఈ పింక్ ఏవైతే పెటల్స్ పెట్టినామో దాని మధ్యలో మిడిల్లో ఇలా గ్లూ పెట్టుకొని ఇలా మంచిగా స్టిక్ చేసుకోవాలి. అది స్టాండింగ్ పొజిషన్లో అయితే నించొని ఉండాలి అనమాట. సో ఇంకా ఫిల్ చేసేసుకోవాలి పెటల్స్ అనేవి పైన నించునే పోర్షన్ లెక్క. సో ఫస్ట్ పోర్షన్ అయితే ఇట్లా మంచిగా నీట్గా చేసేసుకున్నాను. ఈ పెటల్ షేప్ మంచిగా కట్ చేసుకుంటాను, మనకి లోటస్ షేప్ అనేది మంచిగా వస్తుంది. గుర్తుపెట్టుకుని మంచిగా నీట్గా కట్ చేసేసుకొని 2 లేయర్స్ కంప్లీట్ అయిపోయినాక మన లోటస్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, ఎంత ప్రిటీగా ఉంది కదా. సో ఈ వినాయక చవితికి అయితే సింపుల్గా గణేషుని అయితే ఇందులో కూర్చోపెట్టుకొని మంచి పూజ అయితే చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఈ లోటస్ అనేది ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye bye.